V S six న్యూస్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక వైద్యాధికారిణి డాక్టర్ దుర్గా భవానీపై చర్యలు తీసుకోవాలి. జేఏసీ చైర్మన్ గొంది వెంకటేశ్వర్లు. పినపాక వైద్య సిబ్బందిని నోటికి వచ్చినట్లు తిడుతూ, బెదిరిస్తూ, వేధిస్తున్న డాక్టర్ దుర్గా భవానీపై చర్యలు తీసుకోవాలని ఈరోజు పినపాక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని వైద్య సిబ్బంది నిరసన దీక్ష చేపట్టారు. వైద్యురాలైన దుర్గాభవాని వేధింపులపై చర్యలు తీసుకోవాలని జిల్లా అధికారులకు విన్నవించినప్పటికీ స్పందించకపోవడం వలన ఇంకా వేధింపులు ఎక్కువ అయినందున తప్పని పరిస్థితుల్లో దీక్షలకు చేపట్టడం జరిగిందని సిబ్బంది వాపోయారు. డాక్టర్పై చర్యలు తీసుకునే వరకు దీక్షలు విరమించేది లేదని సిబ్బంది తెలిపారు. ఈ దీక్షలకు మద్దతుగా పీహెచ్సీ కరకగూడెం, జానంపేట సిబ్బంది అందరూ మద్దతు పలుకుతూ దీక్షలు పాల్గొనడం జరిగింది. ఈ దీక్షలను Medical and Health J A C chairman and జిల్లా ఐఎన్టీయూసీ నాయకులు గొంది వెంకటేశ్వర్లు, మణుగూరు డివిజన్ జేఏసీ ఐఎన్టీయూసీ నాయకులు శీలం వీరస్వామి పాల్గొని సంపూర్ణ మద్దతు తెలిపారు. జిల్లా కలెక్టర్, ఐటీడీఏ పీఓ, డిఎంహెచ్ఓ తక్షణమే స్పందించి డాక్టర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది.